రెండో రోజు కొనసాగుతున్న ఆక్రమణల తొలగింపు. బి కొత్తకోట పట్టణంలో భారీ భద్రత నడుమ రెండో రోజు కూడా ఆక్రమణలు తొలగిస్తున్న మున్సిపాలిటీ అధికారులు. పట్టణంలోని ప్రధాన కూడళ్లను ఆక్రమణ చేసి నిర్మించిన నిర్మాణాలను అధికారులు మార్కు చేసినంత వరకు స్వచ్ఛందంగా మీరే తొలగించాల్సిందిగా ముందస్తుగా హెచ్చరించిన నిర్లక్ష్యంగా ఉండటంతో భారీ భద్రత నడుమ జేసీబీలతో ఆక్రమణలను 2 రోజులుగా తొలగిస్తుండటంతో హర్షం వ్యక్తం చేస్తున్న స్థానికులు. మరికొందరు ఇక చేసేది లేక వారే తొలగించుకుంటున్నారు. ఒత్తిళ్లకు తల ఒగ్గక ఆక్రమణలు తొలగిస్తున్న మున్సిపల్ కమిషనర్ పల్లవి ఓ మహిళ అయినా కూడా సాహసోపేతంగా చేస్తున్న చర్యలపై హర్షం వ్యక్తం చేస్తున్న ప్రజలు. ఇన్నేళ్లకు కొత్తకోటకు మహర్దశ వస్తుందంటే ఈ మహిళా కమిషనర్ పుణ్యం అంటూ కమిషనర్ పల్లవికి జేజేలు పలుకుతున్నారు.